తరాలు మొగలు ఎలలేని పూజలు కడుతుంటే వల్ల కన్నీరు ఎక్కడ కాదు అక్కడ కాదు. అఖిలాండ కోటి బ్రహ్మణ్ణ నాయకుడు కరళకంఠుడు గౌరి కైలాసనాథుడు కళ్ళ చూసిండు. తల్లులాలా భూలోక పట్టణమే ఎక్కడిదిరా ఈ కన్నీరు? గొడ్డుదా గోదుదా అరదేశదా పరదేశదా పిల్లలున్నదా పిల్లలు లేనిదా మీద పోయే పచ్చిదా కింద పోయే చెమిదా పాలుందా పగ ఉందా తొగదొంగ తాపుదారు ఎవరిది? అరిచేతులు అంజనాలు వేసి ఏడేడు 14 లోకాలు చూస్తుంటే భూలోక పట్టణమే. శుభసేన పట్టణాన్ని పరిపాలన చేస్తుండు శుభసేన మహారాజు భార్య సుభద్రదేవి. వాళ్ళ గర్భవాసం అందు ఒక్కగాని ఒక కొడుకు ఉమంతరాజు, కోడలున్నది శశిరేఖ. కొడుకుండంగా కోడలుండంగా మళ్ళా మా కడుపులో బిడ్డ బలం కావన్నని పూజలు కడుతుండు. మరి బిడ్డ బలం ఉన్నదా లేదా అని కమ్మ మీద కమ్మ మర్రెత్తే మళ్ళొక్క కొడుకు ఫలము మళ్ళొక్క బిడ్డ ఫలము రెండు ఫలాలున్నట్టు తెలుసుకున్నాడే దేవుడు. కానీ పిలగన్లు పుట్టినాక ఓ దేవుడా,
పిల్లగల్ల పుట్టినాక ఓ దేవుడా,
పిలగన్లు పుట్టినాక ఓ దేవుడా,
పిల్లగల్ల పుట్టినాక ఓ దేవుడా,
వాళ్ళు ఇద్దరాలు మొగలకు అమారా
ఇద్దరు మొగలకు రవారా,
సీత వనవాసము రామో దేవుడా.
సీతావనవాసమురా ఓ దేవుడా.
సీతమ్మ వనవాసము తప్పది, బాలనాగమ్మ బాధలు తప్పై, రేణుక ఎల్లమ్మ ఇబ్బందులు తప్పై, మాందాత గచ్చిన మరి గోసలు తప్పై అనుకున్నాడు దేవుడు. నా బిడ్డ రావు సుభద్ర సుభద్ర,
సుభద్ర సుభద్ర,
నేను ఫలమిత్తే ఓటి ఉండే నా వీడు,
ఉండే నా బిడ్డ,
ఆగో ఇయ్యపోతే ఓటి ఉండే నా వీడు,
ఓటి ఉండే నా బిడ్డ,
ఓరి దండివాడు దేవుడమ్మాగా దేవుడు.
దండివాడు దేవుడు అమ్మాగా దేవుడు.
సుభద్ర ఇయ్యల్ల ఫలం ఇస్తే ఓటుండే, ఫలం ఇయ్యక నేను ఇక్కడుంటే ఓటుండే నేనేం చెయ్యను అంటుండు.
ఏ
ఒకవేళ భూలోక పట్టం పోయి ఫలమోడి గట్టి వెనుక కచ్చిందనుకో, ఆ పిలగండ్ల పుట్టినాక లేని లేని బాధలత్తుంటే గప్పుడు నన్ను ఆజ్చేసుకుంటా సుభద్ర ఎంత తిడుతుందో, మరి భగవంతా నీ గుడి గుండంగాను గింత కట్టమత్తదని తెలిసి ఉండంగా నాకు ఎందుకు ఇచ్చినవురా ఫలం అంటది కావచ్చు. ఒకవేళ ఫలమీయక నేను ఇక్కడనే ఉన్నాను అనుకో, గిన్ని రోజులే పూజలు కట్టబట్టి ఏ దేవుడు అత్తలేడు, అసలు దేవుడు అనేటోడు ఉన్నడా లేడా అని ఎన్ని తిడుతుందో, నేనేమో ఎన్నన్నాడే దేవుడు దేవుడు. లేలే మాయల గల్లోడు మంత్రాల గల్లోడు యంత్రాల గల్లోడు మంత్రాల గల్లోడు శక్తిక్రియల గల్లోడు లోకాల శంకరుడు. ఎందరి మహిమలు దొరికిన యములాడ రాజరాజేశ్వరుని మహిమలు ఎవరికి గల్లబడేయట. ఇప్పుడే భూలోకపట్నం పోతా బిడ్డ, నీకు ఎండిత్తా బంగారం ఇత్తా రాజ్యాలిత్తా దేశాలిత్తా అని అగలగల మాటలతో మభ్య పెడతా. ఒకవేళ నా మాట నమ్మిందా దానికి మోసే అంత బంగారం కొంగుల పెట్టేస్తా. ఆ లేదు తండ్రి కాదు తండ్రి, నాది కన్నది కడుపు కావాలి, కట్టిన బట్ట కావాలి, నాకు పిల్లలే కావాలి గరిగట్టిగా అన్నదా. వద్దు బిడ్డ, పిల్లగాళ్ళు అయితే లేని బాధ అంట. ఎన్ని బాధలు అన్నారు అని ఓర్చుకుంటా అంటే దాన్ని.